VedantaSaram, అద్వైత VedantaSaram ఏమిటి అని అడిగితే బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరః అని చెప్తారు. కానీ జగత్తు మిథ్యాత్వాన్ని శంకరుల వారు ప్రతిపాదించారు, అది శాస్త్రం చెప్పలేదు అనేవారు లేకపోలేదు. దాన్ని ఖండిస్తూ Bruhadaranyakopanishat ఎలా బ్రహ్మ సత్యం జగన్మిథ్యో అడుగడుక్కి చూపిస్తుంది. ముఖ్యంగా మధు బ్రాహ్మణంలో ఈ జగత్తులో ఎలా ప్రతిదీ ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉన్నాయో, అలా ఇంకొక దాని మీద ఆధారపడినవి ఎలా సత్యం కాదో, వాటికి అధిష్టానంగా ఇంకొకటి ఎలా ఉంటుందో చాలా వివరంగా వస్తుంది. అతోన్యదాత్తం అంటే బ్రహ్మసత్యం జగన్మిథ్య. ఈ వాక్యం మూడవ అధ్యాయంలో అనేక బ్రాహ్మణాలలో అనేక కోణాలలో వస్తుంది.